హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చికెన్ గ్రేవీ చేస్తున్నానండి. అందుకోసం 4 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. 3 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని సన్న ముక్కలుగా తరిగానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ లోపల మసాలాని రెడీ చేసుకుందాం. ఒక 2 ఇంచులు పట్ట, ఒక 4 మొగ్గ వేసి కొంచెం దూరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక 1.5 టీ స్పూన్ ధనియాలండి. ఇవి కూడా కొంచెం దూరగా వేయించాలి. మసాలాలు ఎప్పుడైనా సరే మనం సిమ్లో పెట్టి వేయించుకుంటేనే ఆ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. వేగినాయా లేదా టెస్ట్ చేసుకున్నాము. ధనియాన్ని పట్టుకునేసి ఇట్లా నలిపినందువల్ల బాగా మెత్తగా అయిపోవాలండి, అప్పుడే వేగినట్టు. 1 టీ స్పూన్ వేగిన తర్వాత 1 టీ స్పూన్ మిరియాలు యాడ్ చేశాను. మిరియాలు కూడా వేగినాయి అనుకున్న తర్వాత 1.5 టీ స్పూను గసగసాలండి. గసగసాలు కూడా సిమ్లో పెట్టి బాగా దూరగా వేయించుకోవాలి. గసగసాలు తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్కి యాడ్ చేశాను. ఇవన్నీ కూడా బాగా సిమ్లో పెట్టి బాగా దూరగా వేయించుకోవాలి. అప్పుడే మన కర్రీ మంచి సువాసన, మంచి టేస్టు వస్తుంది. ఇవన్నీ వేగినాయండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేద్దాము. పొడి కొట్టుకోవాలి బాగా మెత్తంగా చల్లారిందాక. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా వేగితే చాలండి. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం టమాటా ప్యూరీని యాడ్ చేద్దాము. పెద్ద సైజు టమాటాలు ఒక 4 తీసుకున్నానండి. ఈ విధంగా ప్యూరీ చేసుకున్నాను. టమాటా ప్యూరీ అంటే ఏమీ లేదండి, టమాటా ముక్కల్ని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేయడమేను. బాగా మసాలా అంతా బాగా వేగిపోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. 3 టీ స్పూన్లు కారపొడి యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా మసాలా చాలా బాగా వేగాలండి. కలర్ అంతా మారిపోవాలి. నూనె తేలేంతవరకు వేగితే సరిపోతుందండి. చూడండి కలర్ ఎంత బాగుందో. మనం టమాటా ప్యూరీ వేసాం కదండి, మంచి టేస్ట్ వస్తుంది. కలర్ అంతా మారిపోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి బాగా కలర్ అంతా మారిపోయిన దాకా వేయించాలి. ఇందాక మనం మసాలా వేయించుకున్నాం కదండి, అదంతా బాగా పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పొడిని యాడ్ చేశాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ యాడ్ చేశానండి. అది క్లిప్పు మిస్ అయింది.
ఇదిగోండి, కలర్ ఈ విధంగా రావాలి. అప్పుడు దాకా వేయించితే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, మెత్తంగా చాలా సాఫ్ట్గా. చూడండి నూనె తేలుంది. ఇప్పుడు చికెన్ యాడ్ చేద్దామండి. మసాలా వేగింది కదా, చికెన్ మొత్తం వేసిన తర్వాత వాటర్ లాంటిది ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. చికెన్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనము నీళ్లు లాంటిది ఏమి యాడ్ చేయకుండా మసాలా అంతా కలిపిన తర్వాత ఈ విధంగా మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ తెప్పించుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు చూద్దాము. 3 విజిల్స్ అయిపోయినాయి. చూశారు కదా, అబ్బా కర్రీ చూడండి ఎంత బాగుందో, సూపర్గా కుదిరిందండి. ఆ విధంగా ఆయిల్ అంతా పైకి ఆ విధంగా తేలాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా బాగా పైకి తేలుంది. సూపర్గా ఉందండి. కలర్ అయితే అంత ఎక్సలెంట్గా వచ్చింది. ప్రతి ముక్క సాఫ్ట్గా ఉడికింది. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ని మనం చాలా మెత్తగా ఉడకబెట్టుకుంటే మనకు మంచిదండి. సాల్ట్ చెక్ చేసుకున్నాను, నాకు కొంచెం తక్కువగా అనిపించింది. కొరవంతా కారము మసాలా అంతా చాలా బాగా కుదిరినాయండి. ఇప్పుడు వచ్చేసి ఒక 5-6 పచ్చిమిర్చి అండి, కొత్తిమీర ఒక గుప్పెడు యాడ్ చేసుకున్నాను. ఒక 2 నిమిషాలు హైలో ఉంచితే సరిపోతుందండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి పచ్చివి యాడ్ చేస్తున్నాం కదండి, అదంతా గ్రేవీలోకి రావాలన్నమాట. ఆ పచ్చిమిరపకాయల టేస్ట్ అంతా చాలా బాగుంటుందండి. ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ కర్రీ వచ్చేసి జీరా రైస్లోకి, బగారా రైస్లోకి, బిర్యానీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.